తెలంగాణ ఎస్సీ స్టడీ సర్కిల్లో ఆఫీస్ స్టాఫ్ ఉద్యోగాలు. తెలంగాణ ప్రభుత్వం అధీనంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములు మంజూరైన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఎస్సీ డెవలప్మెంట్ స్టడీ సర్కిల్లో అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన పలు ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద office manager cum accountant, course coordinator, office assistant cum computer operator, office assistant attender పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేస్తాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆఫీస్ అసిస్టెంట్ మరియు అటెండర్ మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. రెండు పోస్టులు అబ్బాయిలకి, ఒకటి పోస్టు అమ్మాయిలకి కేటాయించారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏడవ తరగతిలో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే ప్రాక్టికల్స్ స్కిల్స్ అనేటివి ఉండాల్సి ఉంటుంది. అంటే కుకింగ్, అలాగే డ్రైవింగ్, అలాగే టైపింగ్ లాంటి స్కిల్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. Office assistant cum computer operator ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు డిగ్రీ మరియు పీజీడీసీఏ అర్హతలను కలిగి ఉండాలి. Lower grade English, Telugu type writing certificate ఉండాలి. కోఆర్డినేటర్ ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకి ఏదైనా పీజీ ఉత్తీర్ణతతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరిగా ఉండాలి. ఆఫీస్ మేనేజర్ కమ్ అకౌంటెంట్ ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు బీకాం లేదా ఎంబీఏతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం అవసరం. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి దరఖాస్తు స్వీకరణ ప్రారంభించారు. అర్హతలు ఉన్న అభ్యర్థులు ఆగస్టు ఇరవై ఐదు తేదీలోపు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు ఎలాంటి రాత పరీక్ష లేదు. మీ విద్యార్హతలు, ఇంటర్వ్యూ, పని అనుభవం తదితర అంశాల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి నెలకు ఆఫీస్ అసిస్టెంట్ అటెండర్ పోస్టుకు ఇరవై రెండు వేల రెండు వందలు రూపాయల జీతం చెల్లిస్తారు. ఇతర పోస్టులకు ముప్పై ఒక్క వేలు రూపాయల జీతం చెల్లిస్తారు. మీ దరఖాస్తులను S C Development Office, New Integrated Offices Complex, Collectorate, Rajanna Sircilla, Telangana ఈ అడ్రస్లో అందజేయాలి. notification Link అలాగే website Link video క్రింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఇతర పూర్తి వివరాలకు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఉపాధి కల్పన అధికారి కార్యాలయంలో సంప్రదించవచ్చు. ఇంకా మీకేమైనా సందేశాలు ఉంటే కామెంట్ చేయండి. మా సమాచారం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.